ఎస్ ఫ్రెండ్స్, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా ఫ్రెండ్, బిజినెస్ పార్ట్నర్, సో మన జంగయ్య గారు అలాగే పద్మ మేడం, వీళ్ళిద్దరూ వ్యవసాయం చేస్తారు. ఒక 2 సంవత్సరాల క్రితం బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు ఒక అద్భుతమైన ఒక 10 లక్షల వర్త్ కార్ అనేది తీసుకోవడం జరిగింది, టాటా పంచ్. సో వీళ్ళు చేసింది ఒక్కటే ఒకటి, సబ్బు, షాంపూ, పేస్ట్ మార్చారు. బయట ఎక్కడో తీసుకునే ప్రోడక్ట్ అనేది ఇక్కడ వెస్టీజ్లో తీసుకున్నారు. వీళ్ళ యొక్క సొంత ఫ్రాంచైజీని స్టార్ట్ చేశారు బిజినెస్ ని. ఈ రోజు దుమ్ము దులిపేసి ఈ రోజు కారు తీసుకున్నారు. ఒకసారి ఆలోచించండి, ఒక రైతుకే సాధ్యమైనప్పుడు మనకు సాధ్యమవుతుందా లేదా? ఒకసారి ఆలోచించండి. కలలు కనడమే కాదు, కలలు నిజమవుతున్నాయి. సో మీకు కూడా ఇలాంటి కల ఉంటే కనుక నాకు కాల్ చేయండి, లేదంటే వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి కాల్ చేయండి. So thank you Vestige Winning Team, wish you well, thank you.